పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. సార్వత్రిక సంఘ అభివృద్ధి కోసం అందరికీ అందుబాటులో నిర్వహించబడుతున్న ఆదర్శ పాఠశాల. వినండి వేద పాఠశాలలో పరలోక పాఠాలు.
విశ్వవాణి రేడియో శ్రోతలకు యేసుక్రీస్తు నామములో శుభములు. ప్రస్తుతం మనం బైబిల్ పరిశోధన భాగంలో చరిత్ర పుస్తకాలైన మొదటి రెండు సమూయేలు పుస్తకాలను లేక గ్రంథాలను మనం ధ్యానిస్తున్నాం. రెండవ సమూయేలు గ్రంథంలోని దావీదు యొక్క పాపాన్ని గూర్చి గత తరగతి నుండి ధ్యానిస్తున్నాం. ఈనాటి తరగతిలో కూడా దావీదును గూర్చి మరికొంత ధ్యానించుకోబోతున్నాం. ఈ గ్రంథములోని దావీదు యొక్క పాపాన్ని గూర్చి ఎందుకు అంత నొక్కి చెబుతున్నానని కొంతమందికి ఆశ్చర్యం కలగవచ్చు. ఎందుకంటే వాక్యము కూడా దావీదు పాపమును గూర్చి నొక్కి చెబుతుంది. అంత మాత్రమే కాకుండా దావీదు జీవితము ద్వారా మన ఆత్మీయ జీవితాలకు అవసరమైన ప్రాముఖ్యమైన ఆత్మీయ సత్యాలను మనం నేర్చుకుని అన్వయించుకొనడం కొరకే దేవుడు ఈ విషయాన్ని మన ముందుంచాడని మనం అర్థం చేసుకోవాలి. మన ఆత్మీయ జీవితాలకు ఈ సత్యాల్ని అన్వయించుకొనడానికే తప్ప లేఖనాల్లో పాండిత్యం గడించడానికి, పాండిత్యం సంపాదించడానికి ఈ తరగతులు ఉద్దేశించబడలేదు. ఈ బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తున్నప్పుడు మనము మూడు ప్రశ్నలు వేసుకోవాలి. ఇది ఏమి చెబుతుంది? దీని యొక్క అర్థమేమిటి? నా జీవితానికి అన్వయించుకోదగిన సత్యము ఏమిటి అని మనం ప్రశ్నించుకోవాలి. ఈ ప్రశ్నలకు సరైన అర్థాన్ని, సమాచారాన్ని రెండవ సమూయేలు గ్రంథం ద్వారా మనము కనుగొనగలమని నమ్ముతూ ఉన్నాను. ఇక దీనిలో మన కొరకు అతి ప్రాముఖ్యమైన అన్వయం ఏమిటంటే, నేరారోపణ లేక పాప సమస్యను దేవుని ఎదుట ఎట్లు పరిష్కరించుకోవాలో దావీదు చూపిన మాదిరి లేక అతడు ప్రతిస్పందించిన విధానము మనలో ప్రతి ఒక్కరము అనుసరించడమే. ఇక ఈ నేరారోపణ సమస్యను మనము పరిశీలించక మునుపు మానవ మనస్సు యొక్క రెండు ప్రాముఖ్యమైన కోణాల్ని జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, మేల్కొనిన మనస్సు. రెండు, నిద్రాణమైన మనస్సు. మనలో ప్రతి ఒక్కరము ఆలోచనల పోరాటాల్ని మనలో మనము తప్పక ఎదుర్కొంటాం. మన మనస్సు మేల్కొని ఉన్నంతసేపు సూటి అయిన, అనుకూలమైన, క్రమబద్ధమైన ఆలోచన విధానాన్ని కలిగి ఉంటాం. ఉదాహరణకు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, నేను ఎవరికీ భయపడను, దేనికి చింతించను, నాకు విశ్వాసముంది అని అనుకుంటూ అంతలో ఏమవుతుందో కొన్ని నిమిషాల తర్వాత చింత, విచారము అనే పీఠంపై కూర్చుని ఉంటాం. ఈ విధానం ఇలాగే కొనసాగి చిట్ట చివరికిది మన శరీర వ్యవస్థను దెబ్బతీసి కడుపులో ఆమ్లాన్ని లేక గాలిని పెంచి కడుపులో పుండ్లుగా రూపాంతరము చెందే ఏర్పాటు చేస్తుంది. దీనినే మనము అల్సర్ అని పిలుస్తాం. ఈ విధంగా అధిక శాతము చింత విచారాల ద్వారానే ఈ రోగము అభివృద్ధి చెందుతుంది. ఇక దేవుడే నా కాపరి అని నిజంగా చెప్పుకునేవారు చింతించకూడదు. కానీ మరో ప్రక్క ఆలోచనల పోరాటము తప్పనిసరిగా ఉంటుంది. ఎలా మరి వీటితో వ్యవహరించడం? ఈ సమస్య మనకు ఎక్కడి నుండి వస్తుంది అని అంటే, మనము మన అంతరంగ వ్యవస్థలో విశ్వాసానికి, ఆలోచనల పోరాటానికి రెండు స్థానాలు ఏర్పాటు చేస్తాం. ఎప్పుడు ఏది ఇష్టమవుతుందో అప్పుడు అందులో మనం నివసిస్తాం. విశ్వాసము ఇష్టమైనప్పుడు, కావాలనుకున్నప్పుడు విశ్వసిస్తూ విశ్వాసములో ఉంటాం. మిగిలిన ఆయా సమయాల్లో ఆలోచనల పోరాటములో మనం పాల్గొంటాం. ఈ విధంగా ఆత్మీయ స్కైజోప్రేనియాతో బాధపడుతూ ఉంటాం. స్కైజోప్రేనియా అంటే పొసగని మనస్తత్వం, ద్వంద్వ ప్రవృత్తి, విభిన్నమైన లక్షణాలు, వ్యతిరేక బుద్ధి అని కొన్ని నిర్వచనాలు, అర్థాలు మనం చూస్తాం. ఇక ఆత్మీయంగా కూడా ఈ రోగముతో బాధించబడే అవకాశం ఉంది. ఎలాగంటే, మనకివ్వబడిన విశ్వాసానికి మన స్వంత మనసుకు కొన్నిసార్లు పొసగదు. మనస్సు విశ్వాసముతో ఏకీభవించదు. ఇంకా ఒకే సమయములో ఒకే మార్గములో విశ్వాసాన్ని, ఆలోచనల పోరాటాన్ని నడిపించాలని చూస్తూ ఉంటాం. ఈ విధంగా ఆత్మీయంగా కూడా స్కైజోప్రేనియా రోగాన్ని కలిగి ఉండే అవకాశముంది. అయితే ఆత్మీయంగా మేల్కొనిన మనసుకు స్కైజోప్రేనియాతో పెద్దగా సమస్య ఉండదు. ప్రతి తలంపు, ఆలోచన భద్రపరచబడి నిద్రావస్థలో దాగి ఉండడం అనేది మానసిక ఆరోగ్యానికి సూచన. మనిషి పరిపూర్ణమైన జ్ఞాపక శక్తి కలిగి ఉంటాడు. ఆ విధంగా మనిషి యొక్క బాల్య దశకు సంబంధించిన జ్ఞాపకాల్ని కూడా బయటికి రప్పించవచ్చు. మానసిక వ్యవస్థలోని నిద్రాణ స్థితి అద్భుతమైన కంప్యూటర్ వంటిది.
ఈ విధంగా ఒకసారి మనస్సులోకి ప్రవేశించిన ఒక విషయం ఎప్పటికీ భద్రపరచబడి ఉంటుంది. అయితే ఈ నిద్రాణ స్థితి లేక విభాగము ఆలోచనల పోరాటముతో నింపబడినప్పుడు సమస్య మొదలై శరీర వ్యవస్థపై పనిచేసి మానసిక రోగాన్ని, కడుపుకు సంబంధించిన రోగాల్ని తెచ్చిపెడుతుంది. ఇక ఈ స్కైజోఫ్రేనియా అనేది మనిషిని భయంకరమైన పిచ్చివాడిగా, అదుపు చేసుకోలేని ఉన్మాదిగా కూడా మారుస్తుంది. ఎప్పుడు అంటే పూర్తిగా వాటి వ్యసనానికి లోనైనప్పుడు, ఆ ఆలోచనల పోరాటానికి గురైనప్పుడు. అయితే ఇట్టి దుస్థితికి దేవుని వాక్యములో పరిష్కారం లేక సమాధానము మనకివ్వబడింది. నేరారోపణ మనస్తత్వం ఆలోచనల పోరాటానికి ఒక రూపం. అయితే ఈ నేరారోపణ, అపరాధ భావన ఒక మంచి సూచన. ఈ విధంగా అపరాధ భావనతో బాధపడేవారికి తమ బాధ వెనుక వారికొక నైతిక ప్రమాణం, కొంత యథార్థత ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే నైతిక ప్రమాణాలకు ఆశించిన యథార్థతలకు తగినంతగా జీవించలేకపోతూ ఉంటారు. నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమయుండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమయుండును. మనిషికి కలిగి ఉండే సాధారణమైన నైతిక ప్రమాణాలు తన జీవితాన్ని, దేహాన్ని వెలుగుగా ఉంచడానికి సరిపోవు. ఇక ఈనాడు అనేకులు అసలు మనిషికి మంచి చెడ్డల సమస్య అంటూ ఉండనవసరం లేదని చెబుతుంటారు. కాని మనిషి తన పాపాన్ని గ్రహించి దాన్ని దేవుని ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు కలిగే విడుదలను గూర్చి దేవుని వాక్యం తెలియజేస్తోంది. ఈ విధంగా దేవుని నీతి సూత్రాలు మాత్రమే నశించిన ఆత్మను పైకెత్తి దేవుని యొద్దకు చేరుస్తాయి. దావీదు జీవితము నుండి మనము నేర్చుకోవలసిన సత్యమిదే. ఇక దావీదు జీవితము నుండి మనకివ్వబడే మొదటి అన్వయము ఏమిటంటే, శీఘ్రంగానైనా ఆలస్యంగానైనా ప్రతి మనిషి తమ తమ ప్రవర్తనా ఫలాన్ని, పాప ఫలాన్ని తప్పక అనుభవించవలసి ఉంటాడు. దేవుని వాక్యములో కొన్ని చోట్ల చెప్పబడుతూ వచ్చిన రీతిగానే దావీదు జీవితము నుండి కూడా పాపము మరియు రక్షణను గూర్చి మూడేసి సత్యాల్ని మనం తెలుసుకుందాం. పాపాన్ని గూర్చిన మొదటి వాస్తవము, పాపానికి శిక్ష కలుగుతుంది. అతి ప్రాముఖ్యమైన వాక్య సత్యాల్లో ఇదొకటి. ఇక ఈ కారణాన్ని బట్టియే క్రీస్తు తన మహిమను విడిచి ఈ లోకానికి వచ్చాడు. తీర్పు, నరక శిక్ష అనే తాడు మనం ఈ లోకములో పుట్టినప్పటి నుండి మనపై వేలాడుతూనే ఉంటుంది. ఎవరైతే తమ పాపాల కోసం మరణించి తిరిగి లేచిన యేసు ప్రభువుని విశ్వసించి అంగీకరిస్తారో అటివారు భవిష్యత్ తీర్పు శిక్షల నుండి తప్పించబడతారు. ఎవరైతే యేసుక్రీస్తును విశ్వసిస్తారో అటివారికి తీర్పు తీర్చబడదు. ఎవరైతే యేసుక్రీస్తులో విశ్వాసముంచరో అట్టివారికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడింది. విశ్వసించని వారు వారి అవిశ్వాసము చేతనే తీర్పు తీర్చబడ్డారు. విశ్వసించిన వారు యేసుక్రీస్తులో రక్షించబడిన వారే. దేవుని వాక్యములో 3 వంతుల కంటే ఎక్కువ భాగము ఈ విషయాలను గూర్చియే బోధిస్తుంది. ఇక పాపానికి మరొక ఫలితం లేక పాపాన్ని బట్టి మనిషి అనుభవించవలసిన మరొక శిక్ష ఏమిటంటే పాపదాస్యములో ఉండడం. పాపులు స్వేచ్ఛాపరులు కారు, పాపంచే బంధించబడిన పీడితులు. ఇట్టి స్థితిని గూర్చి యేసు ప్రభు ఎంతగానో విచారించారు, వివరించారు. పాపులైన వారు తాము ఏమి చేయాలని ఆశిస్తారో అది చేయలేరు. ఏది చేయకూడదు అనుకుంటారో అదే చేస్తారు. ఇంకా పాపులు ఆయా చెడు అలవాట్లు శోధనలచే అదుపు చేయబడి పాపము చేత పరిపాలించబడుతూ ఉంటారు. ఈ విధంగా వారు స్వేచ్ఛ గలవారు కాక పాపానికి దాసులై ఉంటారు. అయితే క్రీస్తు ద్వారానైన రక్షణ ప్రస్తుత భవిష్యత్ పాపశిక్ష అంతటి నుండి విశ్వసించిన వారిని విడిపిస్తుంది. పాపాన్ని గుర్చిన రెండవ అన్వయము, మొదటి సత్యము పాపము శిక్షించబడుతుందని మనం విన్నాం. రెండవ అన్వయము, పాపం బహు శక్తివంతమైనది. దావీదు అంతటి వ్యక్తిని, దేవుని చిత్తానికి లోబడిన దేవుని హృదయానుసారుణ్ణి పాపము పతనం చేసింది. ఇక దేవుని కోసం జీవించాలి, ఆయన చిత్తానికి లోబడాలి అనే ఆలోచన, ఆశ లేనివారు మరింతగా దిగజార్చబడతారో ఆలోచించండి. గనుక పాపాన్ని తక్కువగా అంచనా వేయవద్దు సుమా. పాపాన్ని గూర్చిన మూడవ అన్వయమేమిటంటే, ఎప్పటికప్పుడు పాపం దానికి లోనైన వారికి ఆయా ఫలితాలు తెచ్చిపెట్టడమే కాక చివరికి మరణాన్ని కూడా తెస్తుంది. రోమాపత్రిక 6వ అధ్యాయము 23వ వచనంలో పాపం వలన వచ్చు జీతం మరణమని హెచ్చరిస్తుంది. ఇది మామూలుగా మనిషి ఎదుర్కొనే శరీర మరణం కాదుగాని ఇది ఆత్మీయ మరణాన్ని గూర్చి బోధిస్తుంది. ఆత్మ అనేది నిరంతరం జీవిస్తుంది. అయితే నిరంతరము జీవించే ఆత్మ దేవుని ద్వారా మాత్రమే నిత్య జీవాన్ని పొందగలదు. ఇక పాపము ద్వారా నశించిన ఆత్మ నిరంతర మరణము, నిత్య నాశనాన్ని పొందుతుంది. పాపమనేది నెమ్మది నెమ్మదిగా ఆత్మను తినివేస్తుంది, చివరికి నిత్య మరణానికి తీసుకుని వెళుతుంది.
ఒకానొక యవనస్తుడు మొదటిసారిగా ఒక తెల్లని పరిశుభ్రమైన వస్త్రము ధరించుకొని లోకములోనికి, ప్రపంచములోనికి వెళ్ళాడు. ఈ యవనస్తుని ఉద్దేశం ఏమిటంటే, తాను ధరించిన ఆ తెల్లని పరిశుభ్రమైన వస్త్రము ఎటువంటి మరకలు దానికంటకుండా దానిని అదే స్థితిలో ఉంచడానికి ప్రయత్నించాడు. అయితే కొంతకాలానికి ఆ తెల్లని వస్త్రముపై ఒక మరక ఏర్పడింది. ఇలా కొంతకాలానికి ఆ వస్త్రమంతయు అనేకమైన మరకలతోనూ డాగులతోనూ నింపబడింది. ఈ మరకలు ఎవరునూ తీసివేయలేనంతగా మారాయి. ఈ ఉదాహరణ పాపాన్ని గూర్చిన మూడవ సత్యానికి ఎంతో దగ్గర సంబంధాన్ని కలిగి ఉంది. అవును ప్రియులారా, పాపమనేది ఎంతో భయంకరమైనది. దీన్ని గూర్చిన మూడు సత్యాలను ఇంతవరకు మనం నేర్చుకున్నాం. ఒకటి, పాపానికి తప్పనిసరిగా శిక్ష కలుగుతుంది. రెండు, పాపమనేది ఎంతో శక్తివంతమైనది. మూడు, పాపమనేది నిత్య మరణము అనే భయంకరమైన ఫలితాన్నిస్తుందని మనం విన్నాం. ఇక రక్షణను గూర్చిన మూడు సత్యాలను గొప్ప శుభవార్తగా మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. రక్షణను గూర్చిన మొదటి అన్వయము ఏమిటంటే, యేసుక్రీస్తు ఈ పాపం వల్ల వచ్చే శిక్షను తొలగించాడు. దీనినే దేవుని వాక్యము శుభవార్త అని పిలుస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు నీకోదేముతో మాట్లాడుతూ, నేనే దేవుని కుమారుణ్ణి, నేనే దేవుడు ఏర్పాటు చేసిన ఏకైక పరిష్కారాన్ని, నేనే దేవుడు అనుగ్రహించిన రక్షకుడను అని తెలియజేశాడు. ఈ రక్షణలోని మొదటి సత్యం ఏమిటంటే యేసుక్రీస్తుని గూర్చి సువార్తయే. ఇక రక్షణను గూర్చిన రెండవ సత్యం ఏమిటంటే, నీలో నాలో ఉన్న పాపం యొక్క శక్తిని జయించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సమర్థుడై ఉన్నాడు. ఇదే రోమాపత్రికలోని పౌలు సందేశం. అలాగే యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము ఈ విధంగా సెలవిస్తుంది, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఈ విధంగా పాపపు శక్తి కంటే, సాతాను శక్తి కంటే, ఏ ఇతర శక్తి కంటే కూడా వీటన్నిటినీ జయించిన యేసుక్రీస్తు గొప్పవాడు. కనుక పాపపు శక్తి క్రింద మనము జీవించనవసరం లేదు. దేవుని కృపకు లోనైన మనము సమస్తము జయించిన వారం, అత్యధిక విజయాన్ని పొందినవారమై ఉన్నాం. యేసు ప్రభువే తన మరణము ద్వారా మన పక్షంగా మన పాప సమస్యను పరిష్కరించారు. రోమాపత్రిక 5వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చూస్తే, విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృప యందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాం. ఈ విధంగా పాపము కంటే శక్తివంతుడైన పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకములో దేవునికి మహిమకరంగా జీవించడానికి సమర్థులం కాగలం.
ఇక రక్షణను గూర్చి మూడవ అన్వయము ఏమిటంటే 1-2 సత్యాల కంటే కొంత కష్టతరమైనది. ఈ మూడవ సత్యం నీతిమంతులుగా తీర్చబడుట. ఈ అంశము పాపపు మచ్చలు, పాపపు మరకలు, డాగులు మొదలైన పాప మాలిన్యానికి సంబంధించినదై ఉంది. నీతిమంతులుగా తీర్చబడుట అనే అంశం లేఖనాల్లో గల అతి రమ్యమైన మాటల్లో ఒకటయుంది. ఇది పాత నిబంధనకు మాత్రమే సంబంధించినది కాదు, యావత్ పరిశుద్ధ గ్రంథమంతటికీ చెందినదై ఉంది. పాత నిబంధనలోని సమూయేలు మొదటి 2 గ్రంథాలు, రాజులు మొదటి 2 గ్రంథాలు మరియు దినవృత్తాంతము మొదటి 2 గ్రంథాలు, ఈ 6 గ్రంథాలను ఒకదానితో ఒకటి పోల్చుకుంటూ మనం పరిశీలిస్తే కొన్ని చోట్ల బాహాటంగా తెలియపరచబడిన దావీదు పాపము మరికొన్ని భాగాల్లో రద్దు చేయబడి నీతిగా తీర్చబడుట అనే సత్యాన్ని రుజువు చేస్తుంది. ఈ విధంగా క్షమించబడిన వారి పాపము, లేక దేవుడు ఎవరినైతే క్షమిస్తాడో అటివారి పాపము తుడిచివేయబడడం మాత్రమే కాదుగాని ఎన్నడూ ఆ పాపము వారి జీవితాల్లో జరుగని విధంగా ఎంచబడుతూ ఉంది. క్షమాపణకు సరైన నిర్వచనము ఇదే. నీ బ్రతుకులోని పాపాన్ని, నా బ్రతుకులోని పాపాన్ని దేవుడు క్షమించినప్పుడు ఇదే జరుగుతుంది. ఎంత గొప్ప నిశ్చయత! ఈ విధంగా దావీదు గత జీవితము నీతిమంతం చేయబడిందనే దానికి దినవృత్తాంతాల గ్రంథం గొప్ప నిదర్శనం. క్షమించబడిన వారి పాపము ముక్కలు చేయబడింది, రద్దు చేయబడింది, రద్దయింది. ఆ పాపానికి సంబంధించిన గురుతులు, మరకలు ఎక్కడా కానరావు. నీతిగా తీర్చబడడం అనేది రెండు కోణాల్లో కనిపిస్తుంది. దేవుని దృష్టిలో నీతిమంతులుగా తీర్చబడడం అనేది ఎంతో ప్రాముఖ్యం. అయితే మరికొన్ని సమయాల్లో మనుషుల ఎదుట నీతిమంతులుగా తీర్చబడడం కూడా చాలా ప్రాముఖ్యమే. ఉదాహరణకు, నీవు ఒక హత్య జరిగించి చెరసాలలో శిక్షించబడుతున్నావనుకో. నిన్ను చూడ్డానికి నేనొచ్చి క్రీస్తులో దొరికే రక్షణ నిరీక్షణను నీకు వివరిస్తాను. వెంటనే నీవు యేసు ప్రభును అంగీకరించి రక్షించబడ్డావు. ఇప్పుడు నీవు అసలు ఆ హత్య చేయలేదన్నట్టే దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. కాని నీవు వెంటనే చెరసాల నుండి బయటపడి నా వెంట స్వేచ్ఛ ప్రపంచానికి రాగలవా? రాలేవు. నీవు దేవుని ఎదుట మాత్రమే నీతిమంతుడివయ్యావు, ఇంకా మనుషుల ఎదుట కాలేదు. ఈ విధంగా మొదటిగా దేవుని ఎదుట, తర్వాత మనుషుల ఎదుట నీతిమంతులముగా మనం తీర్చబడాలి. ఇక మన పాపపు మరకలు, మచ్చలు విషయములో దేవుని ఎదుట సమస్య లేదు. మనము క్షమించబడినప్పుడు మనల్ని నీతిమంతులుగా తీర్చడంతో పాటు ప్రతి మరకను, మచ్చను, డాగును ప్రభు తన కృపతో తుడిచివేస్తాడు. నీ వస్త్రాలపై నుండి ఏ మరకను, మచ్చను నీవు క్షమించబడినప్పుడు ప్రభు చూడడు. ఇందుకే ప్రభు తన సేవా జీవితములో ఆయా వ్యక్తుల్ని, స్వస్థపరిచి క్షమించిన సందర్భములో ఇకను పాపము చేయవద్దని హెచ్చరించారు. గనుక ఈ సమయములో మనము పాపము చేయవద్దనే ప్రభు హెచ్చరికను మన జీవితాల కొరకై తీసుకుందాం. ఇక కొన్నిసార్లు మనము పాపము చేసిన మచ్చలు, ముద్రలు మన నుండి ఇతరులకు అంటుకునే ప్రమాదం కూడా ఉంది. ఎవరినో ఒత్తిడి చేసి ఏదో ఒక రకపు పాపానికి ఎదుటివారిని ఒత్తిడి చేసినప్పుడు మన నుండి వారికి కూడా అంటుకుంటాయి. అలాగే ఏదో ఒక పాపానికి ఇతరుల ఒత్తిడికి నీవు లొంగిపోతే నీకు అంటుకుంటాయి. ఇందుకే దేవుని వాక్యములొక చోట, నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము అని వ్రాయబడింది. చాలాసార్లు ఈ విధంగా ఇతరులతో కలిసి పాపం చేయడం జరుగుతుంది. అప్పుడు నీవు మార్పు చెందినట్టయితే నీ పాప భాగస్వామికి మరకలు మిగులుతాయి. అయితే నీ భాగస్వామి మార్పు చెందితే నీకు మిగులుతాయి. ఇద్దరిలో ఏ ఒక్కరూ మార్పు చెందకుండా ఉంటే ఈ సమస్య తీరిపోతుందని కాదు గాని పాపపు మరకల సమస్యకు ఇతరులతో ఎట్టి ఒప్పందము, ఎట్టి సంబంధము కలిగి ఉండకూడదు. ఇకను పాపము చేయకుమని ప్రభు చెప్పిన మాటలను ఎల్లవేళలా మన ముందుంచుకోవాలి. దేవుని కృపలో రక్షించబడి, దేవుని కృపలో జీవించి, దేవుని కృపలో కాపాడబడే ఏర్పాటును ప్రభువే మన కొరకు కలిగి ఉన్నాడు. పాపములో ఎటువంటి మంచి లేదు. దీనిలో ఎలాంటి క్షేమము లేదు. దీని ద్వారానైనా సంతోషము కూడా అసలు మిగలదు. ఇంకా చెప్పాలంటే పాపం వలన వచ్చు జీతము మరణం. ఇక దావీదు తన పాపాలకు పశ్చాత్తాపపడి ప్రతిస్పందించిన రీతిగా మనము చేస్తే దేవుడు మన పాపాలకు మనకు గొప్ప దూరాన్ని కలుగుజేసే ఏర్పాటులో ఉన్నాడు. మిడతలు తినివేసిన పంటను తిరిగి ఇవ్వడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. పాపపు మరకలు, మచ్చలు, డాగులు అన్నిటినీ శుద్ధి చేసి స్వస్థపరచడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆనాడు పాపములో పట్టబడిన ఆ స్త్రీని ప్రభు ప్రేమించి, నేనును నీకు శిక్ష విధింపను, ఇకనూ వెళ్ళి పాపము చేయకమని ఎలాగు చెప్పారో ఈనాడు నీవును ఇకను పాపము చేయకుండుట ఎంతో మేలు. బైబిల్ గ్రంథము పాపాన్ని గూర్చిన ఈ మూడు సత్యాల్ని మనకు తెలియజేస్తుంది. ఒకటి, పాపానికి జరిమానా ఉంది. రెండు, పాపానికి శక్తి ఉంది. మూడు, పాపానికి భయంకరమైన శిక్ష ఉంది. ఈ సత్యాల్ని దావీదు అంగీకరించాడు. గనుకనే పశ్చాత్తాపము, ఒప్పుకోలు ద్వారా తన సమస్యను పరిష్కరించుకున్నాడు. అట్టి తన పశ్చాత్తాపము, పాపపు ఒప్పుకోలు తన పాప శిక్షను తొలగించగలవని నమ్మాడు. ఇదే విషయాన్ని యేసు ప్రభు ద్వారానైన సువార్త ముఖ్యంగా తెలియజేస్తుంది. ప్రత్యక్ష గుడారము అంశములో మనం ఈ సత్యాల్ని నేర్చుకున్నాం.
గుడారములో అర్పించబడే పాప పరిహారార్థ బలిపశువు తలపై పాపి చేతులుచ్చినప్పుడు పాపి సమస్య పరిష్కరించబడుతుంది. పాపానికి శక్తి ఉంది. కొరింథీ మొదటి పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం ప్రకారము తాను నిలుచుచున్నానని తలంచుకున్నవాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. దావీదు అంతటి భక్తుడు ఇట్టి శక్తికి లొంగిపోయినప్పుడు నీవు నేను మరెంతో జాగ్రత్త వహించాలి. ఏ విధంగా జాగ్రత్త పడగలం? కేవలము పరిశుద్ధాత్మ దేవుని శక్తి ద్వారానే. ఇక మూడవ సత్యమైన పాప శిక్ష లేక ఫలితాలకు దావీదు జీవితము 2వ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయము నుండి 18వ అధ్యాయం వరకు గొప్ప హెచ్చరికలుగా ఉన్నాయి. దావీదు పాపము శిక్షించబడింది. తన పైకి పంపబడిన ప్రతి శిక్షను అతడు అనుమతించాడు. అనేక విషాద అనుభవాల్ని తన కుటుంబంలోనే ఎదుర్కొన్నాడు. తన పాపానికి గొప్ప వెల చెల్లించాడు. ఇందుకే దేవుని వాక్యములో దావీదు పాపం ఎంత వివరంగా భయంకరంగా వర్ణించబడింది. అదే ప్రక్క ఇట్టి దావీదు జీవితము ద్వారా మరొక ఆశీర్వాదం ఏమిటంటే రక్షణ యొక్క మూడు గొప్ప సత్యాల్ని మనము తెలుసుకోగలుగుతున్నాం. ఒకటి, పాపశిక్ష తొలగించబడే మార్గము చూపబడింది. దావీదు అనుభవం ద్వారాను దావీదు కీర్తనల ద్వారాను ఈ సత్యము ధారాళంగా ప్రకటించబడింది. దావీదు తన ప్రార్థనలకు సమాధానం పొందాడు. నాయందు శుద్ధ హృదయము కలుగు చేయుము అనే ప్రార్థనకు దేవుని నుండి జీవించే శక్తిని పొందాడు. తర్వాత 24 సంవత్సరాల తన రాజరికములో అతడు ఒక గొప్ప చక్రవర్తిగా పరిపాలించాడు. దేవుని దృష్టిలో అతని పాప జీవితమంతా రద్దు చేయబడింది. ఇట్టి కృపను దేవుడు నీ యెడల కలిగి ఉంటూ ఏకనూ పాపము చేయవద్దని దేవుడు కోరుతూ ఉన్నాడు. నా ప్రియమైన సోదరుడా, సోదరి, దావీదునకు దయచేసిన కృప నీకివ్వడానికి దేవుడు ఇప్పుడు ఇష్టపడుతూ ఉన్నాడు. దావీదు వలె నాయందు శుద్ధ హృదయము కలుగు చేయమని ఇప్పుడు ప్రభుని వేడుకోగలవా? పాపం ఎంత భయంకరమైనదో దాని ద్వారా వచ్చే ఫలితాలను గూర్చి మనం తెలుసుకున్నాం. ఈనాడు రక్షణ గూర్చి కూడా మూడు ప్రాముఖ్యమైన సత్యాలు మనం నేర్చుకున్నాం. మరి నీ వ్యక్తిగత జీవితంలో రక్షణను గూర్చిన మూడు సత్యాలను అనుభవించావా? యేసుక్రీస్తు ప్రభువారు నీ పాపపు శిక్షను తీసివేసి ఉన్నారు. నీలో ఉన్న పాపపు శక్తిని జయించుటకు పరిశుద్ధాత్మ దేవుడు సమర్థుడై ఉన్నాడు. నీలో ఉన్న పాపపు మరకలను, డాగులను తొలగించి నిన్ను నీతిమంతునిగా ప్రభు తీర్చగలరు. ప్రియ సోదరుడా, సోదరి, ఇంకా నీవు పాపంలో ఉంటే ఇప్పుడే యేసయ్యను సమీపించి నీ పాపాన్ని విరిగినలిగిన మనసుతో ఒప్పుకొని విడిచిపెట్టి దేవుడిచ్చు కృపను, రక్షణను పొందుకొనుమని ప్రేమతో మనం చేస్తూ ఉన్నాను. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, ఇంతవరకు మీ స్వరాన్ని మాకు వినిపించి మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మాటలకు విధేయులవుచున్న ప్రతి శ్రోతను దీవించండి.
వారికి శుద్ధ హృదయాన్ని కలుగు చేయమని, ఇక నుండి మీ కొరకు పరిశుద్ధంగా యథార్థంగా మీకు సాక్షులుగా జీవించుటకు మీ పరిశుద్ధాత్మ యొక్క తోడ్పాటును, మీ పరిశుద్ధాత్మ యొక్క సహాయమును దయచేయమని ఈ ప్రత్యేకమైన సమయంలో బలహీనుల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ దక్షిణ హస్తము చాపి మా ప్రియులను స్వస్థపరచుమని యేసుక్రీస్తుని అతి ఉన్నతమైన ప్రశస్తమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.
మీరింతవరకు వేద పాఠశాల తరగతుల్లో బైబిలు వ్యక్తుల జీవితాల నుండి కొన్ని పాఠాలు వింటూ ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని భావిస్తున్నాము. మీరు పొందిన మేలులు మాకు వ్రాయండి. మా అడ్రస్: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017.